భారతదేశంలో వేలాది ఆలయాలు ఉన్నాయి, కానీ వాటిలో కొన్ని రహస్యాలు శాస్త్రం కూడా ఇంతవరకు చెప్పలేకపోయింది. పక్షులు ఎగరలేని గోపురం నుంచి గాల్లో తేలే స్తంభం వరకు. ఈరోజు మనం తెలుసుకోబోయేది భారతదేశంలో శాస్త్రానికి మించిన పది ఆలయ రహస్యాలు. నెంబర్ వన్, పూరి జగన్నాథ ఆలయం. పక్షులు ఎగరలేవు. ఒడిశాలోని పూరి జగన్నాథ ఆలయం మీదుగా ఒక్క పక్షి కూడా ఎగరదు. ఎందుకు అనేది ఇంకా ఎవరు అర్థం చేసుకోలేకపోయారు. గాలి ప్రవాహం, శిల్పశాస్త్రం లేదా దేవుని దివ్యశక్తి, ఏది కారణము అనేది ఇంకా మిస్టరీగానే ఉండిపోయింది. నెంబర్ టూ, మదురైలోని మీనాక్షి అమ్మవారి గుడిలో ఒక దీపం దశాబ్దాలుగా ఎప్పుడూ ఆరలేని దీపం. వీటి వెనుక ఉన్న రహస్యం శాస్త్రం కూడా చెప్పలేకపోయింది. భక్తులు మాత్రం దీన్ని దేవి శక్తిగా భావిస్తారు. నెంబర్ త్రీ, కైలాసనాథ ఆలయం. ఒకే రాతితో చెక్కిన అద్భుతం. ఎల్లోరాలోని కైలాసనాథ ఆలయం ఒకే పెద్ద రాతిని తవ్వి చేసినది. ఇంత పెద్ద ఆలయాన్ని ఆ కాలంలో ఎలా నిర్మించారో ఇప్పటికీ శాస్త్రవేత్తలకు మిస్టరీగానే ఉంది. నెంబర్ ఫోర్, పద్మనాభ స్వామి ఆలయం. మూసివేసిన గది. తిరువనంతపురంలోని పద్మనాభ స్వామి ఆలయంలో ఒక గది ఉంది, ఎప్పుడూ తీయలేదు. అందులో ఏముంది అనేది ఇంకా ఎవరు చెప్పలేకపోయారు. శాస్త్రవేత్తలు ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారు. భక్తుల నమ్మకం దేవుడి ఆజ్ఞ లేకుండా ఆ గదిని ఎప్పటికీ తెరవలేరని. నెంబర్ ఫైవ్, లెపాక్షి ఆలయం. గాల్లో తేలే స్తంభం. ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి ఆలయంలో ఒక స్తంభం గాల్లో తేలిపోతుంది. భూమికి తగలకుండా ఉండే ఈ స్తంభ రహస్యం ఇప్పటికీ ఇంజనీరింగ్కి మిస్టరీగానే ఉంది. నెంబర్ సిక్స్, సోమనాథ ఆలయం. చుంబక శక్తి రహస్యం. గుజరాత్లోని సోమనాథ ఆలయంలో శివలింగం మ్యాగ్నెటిక్ లైన్ మీద ఉందని చెబుతారు. ఈ లింగం భూమికి గుండెతో కనెక్ట్ అయిందని భక్తుల నమ్మకం. శాస్త్రీయ ఆధారాలు పూర్తిగా లేనప్పటికీ ఇది ఒక పెద్ద మిస్టరీగానే మిగిలిపోయింది. నెంబర్ సెవెన్, కాశీ విశ్వనాథ ఆలయ నిర్మాణ రహస్యం. వారణాసిలోని కాశీ విశ్వనాథ ఆలయ ప్రత్యేక నిర్మాణ శైలి వల్ల ఎప్పటికీ ప్రత్యేకంగానే నిలిచిపోయింది. ఇది ఎన్నిసార్లు ధ్వంసమైనా మళ్ళీ మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవడం అనేది ఇందులో ఒక ప్రత్యేకత. నెంబర్ ఎయిట్, కనకదుర్గ ఆలయం. ఇది స్వయంగా వెలిసిన విగ్రహంగా భావిస్తారు. విజయవాడలోని కనకదుర్గమ్మ విగ్రహం స్వయంగా వెలిసిందని భక్తుల నమ్మకం. ఇది ఎవరూ చెక్కలేదు, ఇది స్వయంగా భూమి నుండే బయటకు వచ్చిందని భక్తులు చెబుతారు. నెంబర్ నైన్, పాండురంగ విఠోబా ఆలయం. నీటిలో తేలే విగ్రహం. మహారాష్ట్రలోని విఠోబా ఆలయంలోని కొన్ని విగ్రహాలు నీటిలోనే తేలుతాయి. రాతి బరువుండి కూడా నీటిపై తేలడం ఇది ఇప్పటికీ ఒక మిస్టరీయే. నెంబర్ టెన్, బృహదీశ్వర ఆలయం. నీడ పడని గోపురం. తంజావూరులోని బృహదీశ్వర ఆలయం గోపురం ఎప్పుడూ నేలపై నీడపడదు. శిల్పశాస్త్రం అద్భుతమా లేక దివ్య రహస్యమా అనేది ఇప్పటికీ ఒక మిస్టరీయే. ఇవి భారతదేశంలోని అద్భుతమైన ఆలయ రహస్యాలు. ఇవన్నీ శాస్త్రానికి మించి ఉన్నాయా లేక మనకు తెలియని సైన్స్ రహస్యాలా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇందులో ఏ వీడియో అయినా మీకు పూర్తి వీడియో కావాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏవైతే ఎక్కువ కామెంట్స్ ఉంటాయో ఆ వీడియో నేను కలెక్ట్ చేసి దాన్ని ఫుల్ వీడియో చేయడం జరుగుతుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.